వద్దు నాన్న, దురాశ వద్దు మనకి. ఉన్నంతలో ముందు సాగిపోదాం. దేవుడిచ్చిన దాంతో తృప్తి చెంది ముందుకు కొనసాగుదాం. నిన్ను హెచ్చించాలనుకున్న దేవుడు నీకు ఒక టైం డిసైడ్ చేసి పెట్టాడు. ఒక టైం ఉందంట, దాని పేరు తగిన కాలం అట. నీకు కూడా ఇవ్వాలని కొన్ని దాచిపెట్టాడు, ఇస్తాడు. నీవు నీకు ఇవ్వటానికి దాచిపెట్టాడు ఒక టైం కోసం. ఆ టైం పేరు నిర్ణయ కాలం అట. నీకు ఇవ్వాలన్నవి దాచిపెట్టాడు, అవి ఇస్తాడు. ఏ టైంలో అంటే దానికి ఒక టైం కేటాయించాడు, దాని పేరు నిర్ణయ కాలం. ఆ నిర్ణయ కాలం వచ్చినప్పుడు నువ్వు వద్దన్నా సరే నీకోసం ఆయన దాచిపెట్టినవన్నీ నీకు అందేటట్టు చేస్తాడు ఆయన. నువ్వు ఊహలో కూడా ఊహించవు, కానీ వస్తాయి నీకంతే. హల్లెలూయా, హల్లెలూయా. రెండవది, నిన్ను హెచ్చించాలనుకున్నాడు, దానికి ఒక టైం నిర్ణయించాడు, దాని పేరు తగిన కాలం. తగిన కాలం అంటే అన్ని కాలాలు నీకు తగినవి, అన్ని కాలాలు నీకు నిర్ణయించిన కాలాలు కావు. నీకు ఇవ్వాలనుకున్నవి నిర్ణయ కాలంలో దక్కుతాయి. నీకు దేవుడు ఇవ్వాలనుకున్న హెచ్చింపు తగిన కాలంలో చిక్కిద్ది.